सक्षगुरु जीव गुरुगारमुवा

thank <laughs> you ప్రభుతో ప్రారంభం అనుదిన ధ్యానం ఆత్మకు క్షేమం ఈ క్షేమకరమైన ఆధ్యాత్మిక సువర్తమానములు అనుదినము ధ్యానం చేస్తుండగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా దేవుని వాక్యాన్ని క్రమమైన రీతిలో ధ్యానం చేద్దాం సక్రమమైన రీతిలో మన ప్రవర్తన సరిచేసుకుందాం సరిపోల్చుకుందాం సవరించుకుందాం ప్రభుతో ప్రారంభించడం ద్వారా ఆయన వాక్యము మన పాదములకు దీపమవుతుంది అవుతుంది మన త్రోవకు వెలుగవుతుంది కాబట్టి ఆ వాక్య ధ్యానముతో మా దినమును మన దినమును ప్రారంభించటకు ప్రేమతో మిమ్మల్ని స్వాగతిస్తున్నాను రండి కలిసి ప్రార్థించి కలిసి వాక్యము ధ్యానం చేద్దాం ప్రార్థించిద్దాం కృపగల దేవాదే తండ్రి మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మాతో అనుదినము దేవా మీకు స్థుతులు చెల్లిస్తున్నా నీ లేఖనాలు అమృత నాయన ఒక్కొక్క మాట చాలా పదునైన మాటలు వాస్తవమైన మాటలు ఆవశ్యకమైన మాటలు అనుసరణీయమైన మాటలు ఆనందాన్ని కలిగించే ఊటలు ఆ నీ మాటలు ధ్యానం చేస్తుండగా మీరే మాకు సరైన అవగాహన కలిగే రీతిగా ఉపదేశించమని వేడుకొంచు మా రక్షకుడిని నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి ఆమె పద్దెనిమిదవ కితన తొమ్మిదవ వర్షణం నిప్పు కనములు రాజబెట్టను మోగం మేఘములను వంచి ఆయన వచ్చును ఆయన పాదముల కింద గాఢాంధకారము కమ్మిండిను కెరువు మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చును గాలి రెక్కల మీద ప్రత్యక్షం సో ఇన్ రెస్పాన్స్ టు ద ప్రేయర్ ఆఫ్ ది పయర్స్ పీపుల్ రైచస్ పీపుల్ దేవుని ఎందు భయభక్తులు కలిగిన బిడ్డల ప్రార్థనకు స్పందనగా దేవుడు ఈ రీతిగా ప్రతిస్పందిస్తాడో ఆ వాస్తవాన్ని కవితా రూపంలో మరి దావిద్ భక్తుడు ఇక్కడ తెలియచేస్తున్నాడు తన వ్యక్తిగత జీవిత అనుభవాలను తన సమస్యను వర్ణించాడు అది కూడా కవిత దృక్పథంలోని ధోరణిలోనే విధంగా ఆ సమస్యకు జవాబు దేవుని గురించి ఎలా వచ్చిందో అది కూడా ఆయన వర్ణనతో పోలికలతో తెలియజేస్తున్నారు అనగా ఉన్నది ఉన్నట్టుగా యాజ్ ఇట్ ఈజ్గా అక్కడ జరగలేదు దామీద విషయంలో మరి సౌలు కాలంలో కానీ అప్షలం కాలంలో కానీ శత్రులు చుట్టుమిట్టిన మాట వాస్తవమే ప్రాణాలు తీసే ప్రాణాలు పోయే అనుభవాలు కలిగిన మాట వాస్తవమే దేవుడు తప్పించిన మాట వాస్తవమే కానీ ఇక్కడ చెప్పడం డిస్క్రిప్షన్తో కూడా దేవుడు ఎలా తప్పించుతాడో అన్న దాన్ని ఆయన ఒక ఆధ్యాత్మిక దృక్పథముతో కవిత రూపములు మనకు తెలియచేస్తాం సో ఈ నేపథ్యంలో ఆయన ప్రార్థన ఆయన సన్నిధికి చేయనప్పుడు ఆయన అంగీకరించినప్పుడు భూమి కంపిస్తుందన్న విషయాలు మనం తెలియజేసాం జ్ఞాపించేసుకున్నాం ఆయన నాసి అందరి నుంచి పోగా వస్తుంది ఆయన నోటి నుంచి అగ్ని తగిస్తుంది అనే విషయాలు కూడా మన జ్ఞాపకం చేసుకున్నాం ఈ క్రమంలో మరొక విషయం ఆయన మేఘములను వంచి వచ్చను ఆయన పాదముల కింద గాఢాంధకారము కమ్మి ఉండిను ఆయన మేఘములను వంచి వచ్చిను మనకు పైన ఆకాశం కనిపిస్తుంది ఆకాశానికి మనకు మధ్యలో మేఘములు కనబడుతుంటాయి ఈ విమాన ప్రయాణం చేసిన వారికి ఇది చక్కని అనుభవం ఏంటంటే విమానం వెళ్తుండగా విమానానికి ఆ పై భాగంలో కానీ విమానం ప్రక్కలో కానీ లేకపోతే కింది భాగంలో కూడా మేఘాలు ఉంటాయి అనగా మనకు కనిపించినంత దూరంగా కనిపిస్తున్నప్పటికీ కూడా ఆకాశానికి భూమికి మధ్యలో మేఘాలు ఉంటాయి మేఘాలపైన ప్రయాణం చేస్తారు విమానం భూమి ఆకర్షణ శక్తికి అతీతంగా వెళితే మాత్రం మాత్రమే అక్కడ ఆ గమనానికి అవకాశం ఉంటుంది సో ఆకాశవాసుడైన ఆ దేవదేవుడు ఈ భూనివాసుల మీదకి తన ప్రత్యక్షత చూపించాలన్నా లేకపోతే తాను తను తాను ప్రత్యక్షించుకోవాలన్నా లేకపోతే తన భక్తులను కాపాడాలని ఆయనే స్వయంగా రావాలనుకున్నా కానీ ఆకాశానికి భూమికి మధ్య ఉండే మేఘాలు వాటిని వంచి దిగి వచ్చాయనే మాట వాడు ఆ మేఘాలు వంచి దిగి వచ్చిన ఈ అనుభవాన్ని మన చేసుకుంటే మేఘాలు అన్నప్పుడు అది వాటర్ రిసోర్సెస్ భూమి మీద నుంచి అనగా ఈ జలరాశుల నుంచి ఆవిరైన నీరంతా కూడా మేఘాలుగా ఉంటుంది అక్కడున్న ఉష్ణోగ్రస్థితికి తిరిగి అవి కరిగి నీరుగా వర్షముగా వస్తాయి కాబట్టి ఆ మేఘాలు వంచి వచ్చుతాను కానీ ఆయన ఆకాశం నుంచి దిగి వస్తున్నాడు మరికొన్ని ప్రదేశాల్లో మేఘారూఢుడే వస్తున్నాడు అనగా మేఘాలను తన వాహనముగా చేసుకుని వస్తున్నాడు ఇవన్నీ కూడా పొలిటికల్గా ఆ డిస్క్రిప్షన్ దేవుని యొక్క ప్రత్యక్షత ఎలా ఉంటుంది ఎలా వస్తాడు అన్నదానికి దాంతోపాటుగా ఇక్కడ రాయబడ్డ మాట ఏంటంటే ఆయన పాదముల కింద గాఢాంధకారము కమ్మి ఉండి నువ్వు ఆయన పాదముల కింద దీన్ని రెండు భాగాలుగా రెండు విధాలుగా మనం భావించవచ్చు ఒకటి ఏంటంటే ఆరాంధకారము చీకటి అనేది పాపానికి సాదృశ్యం కాబట్టి ఆయన పాదముల కింద ఉన్నప్పుడు పాపము లేకపోతే అవిధేయత అతిక్రమము చేసిన వారిని పాదముల కింద అణిచివేస్తాడు పాదముల కింద అణిచివేస్తాడు అనే భావన సో ఆయన ఎదుట పాపికి అవకాశం లేదు కాబట్టి పాపి పాపములోంచి తప్పించబడి మాడు మనసు పొంది పశ్చాత్తాపడి తప్ప ఆయనకు దగ్గర స్థానము స్థానం లేదు కాబట్టి సో ఆయన పాదముల కింద గానాంధకారము ఉంటుంది అనే మాట కమ్మీ ఉండే మాట అలాగే మరొక రీతిగా వెలుగు వెలుగున్న చోట వెలుగున్న చోట మరి చీకటి ఉండదు రెండు కలిసి ఉండవు కాబట్టి ఆ చీకటి ఆ వెలుగున్న చోట చీకటి ఎక్కడ ఉంటుందంటే ఇప్పుడు ఒక ఒక చేతిని ఇక్కడ పెట్టినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు కనబడుతుంది నా ముందు లైట్ ఉంది నా చేతిని ఇక్కడ పెట్టాను నా చేయి పైభాగం అంతా వెలుగుంది కానీ ఇక్కడ చూడండి నీడ ఉంది ఆ చేయి కింది భాగంలోని కింది భాగం నీడ ఇక్కడ పడింది ఇక్కడ ఇక్కడ చీకటి ఉంది ఇక్కడ ఉంది కాబట్టి దేవుడు దిగి వస్తున్న సమయంలో ఆ చీకటి కింది భాగంలో ఆ పాదముల కింద పాదముల కింద చీకటి ఉంటుంది ఉంటుంది దేవుడు ప్రత్యక్షమైన కొన్ని అనుభవాలు మనకు బైబిల్లో ఉన్నాయి ఆయన స్వయంగా ప్రత్యక్షమైన అనుభవాలు కోర్స్ ఏ నరుడు కూడా దేవుని చూసి బ్రతకలేడు కానీ ఆయన నరులతో స్వయంగా సంభాషించిన అనుభవాలు మధ్య ఆయన వీపు మాత్రమే చూసిన అనుభవాలు మోసేకున్నాయి కానీ ఆయన ప్రత్యక్షమైనప్పుడు కనిపించిన దృశ్యాన్ని ఒకసారి కొన్ని రెఫరెన్స్ నేను చూపిస్తాను ఒకసారి చూద్దాం నిర్గమకాండము ఇరవై ఇరవై ఒకటి నిర్గమకాండం తొమ్మిదో వర్షం ఒకసారి చూద్దాం ఎహోవా మోషితో ఇదిగో నేను నీతో మాట్లాడినప్పుడు ప్రజలు విని నిరంతరము నీ ఎందు నమ్మకించినట్టు నేను కారు మబ్బులలో నీ యొక్కకు వచ్చదు అని చెప్పాను నేను కారు మబ్బులలో అనగా ఆ తేజస్సును తేజోమేడన్న దేవుణ్ణి చూచి నరుడు బ్రతకలేడు అది చూడగల నేత్రాలు మనకు లేవు కాబట్టి నేను కారు మబ్బుల్లో వస్తాను మబ్బులో చాటిన ఉంటాను ఆ రేస్ ఆ కిరణాలు మాత్రమే నువ్వు చూస్తావు నన్ను నువ్వు చూడలేవు అలాగే ఇరవై వర్షం కూడా చూడండి ఆ పంచం చవితాను యహోవా అగ్నితో సీనాయ పర్వతం మీద దిగి వచ్చినందు అదంతియు ధూమమయమై ఉండను ఆ ధూమము కొలిమి దుమ్మలి ఉండను పర్వతమంతయు మిక్కిలి కంపించను కంపించను అని వాడబడి వాడబడింది అదే రీతిగా ఇరవై ఒకటవ చూడండి అప్పుడు అనగా మోసను దేవుడు పిలువగా అప్పుడు ప్రభు యహోవా ప్రజలు చూసినప్పుడు యహోవా యుద్ధకు హద్దు మీరు వచ్చిన వారిలో అనేకలు నశింపకుండా నీవు దిగిపోయి వారిని ఖచ్చితంగా ఆజ్ఞాపించమని యహోవా వారి మీద పడకుండా యహోవా యుద్ధకు చేరి యాజకులు తమ్ముతామే పరిశుద్ధపరచుకోమని చెప్పడం అనేది అక్కడ జరుగుతుంది అనగా దేవుని చూడలేము కాబట్టి తాము తాము పరిశుద్ధపరచుకోమని చెప్పడం అనేది కనబడుతుంది ఇరవై ఇరవై ఒకటి చూడండి ఇరవై అధ్యాయంలో ప్రజలు దూరముగా నిలిచిది మోసే దేవుడున్న ఆ గాఢాంధకారమునకు సమీపించగా ప్రజలు దూరముగా నిలిచింది మోసే దేవుడున్న ఆ గాఢాంధకారమునకు అనగా దేవుని తేజస్సును చూడడం అసాధ్యం కాబట్టి చూచి బ్రతకలేము కాబట్టి ఈ నేత్రాలు భరించలేవు కాబట్టి ఆ మబ్బుల మాటును ఆయన ఉంటే మబ్బుల మాటను ఆయన ఉంటే ఆ మబ్బుల్లోంచి వచ్చే ఆ కిరణాలు చాలామంది ఈ సూర్యోదయం సమయంలో సముద్ర తీరానికి వెళ్తుంటారు ఆ సముద్ర తీరంలో ఆ సూర్యోదయాన్ని చూడాలని ఆ సముద్ర వెనక నుంచి ఆ సూర్యుడు పైకి వస్తున్నప్పుడు మొదటిగా కిరణాలు వస్తాయి కిరణాలు వస్తాయి అలాగే అప్పుడప్పుడు ఉదయకాల వేళలో కూడా ఆ మేఘాలు ఉంటాయి ఆ మేఘాల మధ్య ఉదయం సాయంకాలం ముఖ్యంగా సంజయ్ వేళ సూర్యుడు అస్తమించే ఆ సమయంలో మేఘాల చాటుకు సూర్యుడు వెళ్ళిపోయినప్పుడు ఆ మేఘాల నుంచి అద్భుతమైన దృశ్యం కనబడుతుంది ఒక విధమైన లేత పసుపు రంగులో అద్భుతమైన ఆ కిరణాలు కనబడుతుంది కాబట్టి గాఢాంధకారం అనే మాట ఎందుకు వాడాలంటే వెలుగైన దేవుడు గాడాంతకారంలో ఎందుకని అంటే ఆ వెలుగును మనం చూడలేము కాబట్టి వెలుగును మనం దృష్టించలేము కాబట్టి ఆయన మేకముల చాట్ నుండి ఆ కారు మబ్బుల చాట్ నుండి ఆయన మనతో సంభాషిస్తాడు ప్రత్యక్షమవుతాడు సహాయం చేస్తాడు అన్నది ఆ భక్తుల యొక్క భావన ద్వితీయోపదేశ కాండము నాలుగవ వర్షాలను కూడా ఈ మాటను రిపీట్ చేస్తాడు నాలుగు పదకొండు చూడండి అప్పుడు మీరు సమీపించి ఆ కొండ దిగువ నిలిచని చీకటియు మేఘమును గాఢాంధకారమును కమ్మి ఆ కొండ ఆకాశం వరకు అగ్నితో మండుచుండగా యహోవా ఆ అగ్ని మధ్య నుంచి మీతో మాట్లాడాను యహోవా అగ్ని మధ్య నుంచి మీతో మాట్లాడు అక్కడ ఏముందండి చీకటి మేఘము ఘాంధకారము కమ్మి ఉండగా సో మన మీదికి చీకటి మేఘము ఉండగా ఆయన అగ్నిలోంచి మాట్లాడాడు సో ఏ డిస్క్రిప్షన్ ఆఫ్ గాడ్స్ ప్రజెన్స్ గాడ్స్ ప్రజెన్స్ అపాన్ ది ఎర్త్ ఈ భూప్రపంచం మీద దేవుని యొక్క ప్రత్యక్షత ఎలా ఉంటుంది అన్నదానికి దాబిదు భక్తుని యొక్క వివరణ చాలా స్పష్టంగా కనబడుతుంది నూట నలభై నాలుగు కితల్లో భక్తుడు విజ్ఞాపన చేస్తాడు దేవుని రమ్మని ఆ విజ్ఞాపన కూడా చూడండి నూట నలభై నాలుగవ కితన ఐదవ వచనం యహోవా నీ ఆకాశమును వంచి దిగినము పర్వతములు పొగరాజునట్లు నీవు వాటిని ముట్టుము మెరుపులు మెరిపించి వాడిని చెదరగొట్టుము పర్వతములు పొగరాజునట్లు నీ వాటిని ముట్టుము ఆకాశమును వంచి దిగినము అంట సో యాంటిస్పేసింగ్ యాంటిస్పేటింగ్ ద కమింగ్ ఆఫ్ ద లాడ్ ఇది కేవలము ఆనాటి భక్తుల అనుభవాలు మాత్రమే కాదు దావిదు భక్తుని యొక్క కవితా రూపంలో ఉన్న వర్ణన మాత్రమే కాదు రాబోయే కాలంలో మన జీవితంలో జరగబోయే ఒక వాస్తవం విశ్వసించిన విశ్వాసుల జీవితంలో ఒక అనుభవం ఉంటుంది తృణీకరించిన వారి జీవితంలో మరొక అనుభవం ఉంటుంది కానీ రాకడ మాత్రం తథ్యం ప్రత్యక్షత మాత్రం తథ్యం ఆ ప్రత్యక్ష సభలో మనం సిద్ధంగా ఉంటే ఆయన తన భక్తుల మొరలు ఆలకిస్తాడు అంగీకరిస్తాడు అనుగ్రహిస్తారు అటువంటి అనుభవాలు మనకు అవసరం కాబట్టి అక్కడ రాయబడ్డ మాట గాఢాంధకారము కమి ఉండేను మరి ఆకాశం వంచి దిగిరమ్ము అంటూ నూట నలభై నాలుగు ఒక చెప్పిన మాటలు జ్ఞాపనం చేసుకుంటాం దాని మీద భక్తుడు ఈ కీర్తనలో ఆ విషయాలు విషయ విపులీకరణలు విపులీకరణలో చాలా స్పష్టంగా చెప్తున్న మాట ఆయన పాదముల కింద గాఢాంధకారము కమి ఉండేరు అదేవిధంగా పదవ వచనం కూడా చూస్తే కేరూ మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చిను గాలి రెక్కల మీద ప్రత్యక్షం ఆయన కెరువు మీద మనకు తెలుసు ఆయన ఆ పరలోక సింహాసనాశి ఉన్నప్పుడు సిరాఫ్లు కెరూబులు ఈ కెరుబనేది అనేది ఆ చిన్నము నిబంధన నిబంధన మందస్సం మీద రెక్కలు కలిగిన ఒక పక్షి వలె మానవ రూపం వలె ఉంటుంది ఆయన వాహనముగా కూడా పండితులు విశ్లేషిస్తుంటారు ఆయన రావటానికి సిరాఫులు దేవుని స్థుతిస్తుంటే కిరూబుల మీద ఆయన ప్రాణమై ఆయన భక్తులను విడిపించడానికి వస్తాడు అక్కడ వాస్తవాన్ని జ్ఞాపకం చేసుకుంటూ గాలి రెక్కల మీద గాలి రెక్కల మీద అంటే గాలి గాలితో పాటుగా రెక్కలు ఇప్పుడు మన ఫ్యాన్స్ ఉన్నాయండి ఫ్యాన్కు ఈ మధ్య నాలుగు వచ్చాయనుకోండి అధిక శాతం మూడు రెక్కలు ఉంటాయి ఆ రెక్కలు ఉంటేనే ఫ్యాన్ ద్వారా గాలి వస్తుంది ఆ రెక్కలు ఉంటేనే ఫ్యాన్ ద్వారా మనకు గాలి వస్తుంది రెక్కలు లేకపోతే కాబట్టి గాలి రెక్కలు అనగా ఆరో ఈనాటి కాలంలో ఫ్యాన్స్ కనిపెట్టారేమో కానీ ఆ భక్తుడు అలంకార రీతిగా ఆ గాలి రెక్కలు మాట వాడతారు మీకు తెలుసు తెలుసుంటుంది తప్పనిసరిగా తెలుసుంటుంది విమానానికి రెండు రెక్కలు ఉంటాయి విమానానికి రెండు రెక్కలు ఉంటాయి ఆ రెక్కల ముందు భాగంలో రెండు గొట్టల్లాగా ఉంటాయి ఆ వరకకి ఒకటి ఒక ఆ రెండు గొట్టల లోపల ఫ్యాన్లు ఉంటాయి ఆ రెండు గొట్టల లోపల ఫ్యాన్లు ఉంటాయి దాబేది కాలంలో విమానాలు లేవండి దాబేది కాలంలో విమానాలు లేవు మరి ఎవరు బోధించారు దావీలు ఎవరు బోధించారు దావిదు ద సైన్స్ కేమ్ అవుట్ ఆఫ్ ది బైబిల్ సైన్స్ అవుట్ ఆఫ్ ది బైబిల్ ప్రతి వైజ్ఞానిక అంశానికి మూలములు మనకు బైబిల్లో కనబడుతూ ఉంటాయి చాలా చక్కని విశ్లేషణ దావేది భక్తుల ద్వారా అక్కడ కనబడుతుంది కిరూబుల మీద ఎక్కి ఆయన ఎగిరి వచ్చను గాలి రెక్కల మీద ఆయన ప్రత్యక్షం ఆయన రాకడ మాత్రం తధ్యం ఆ సమయానికి మనం సిద్ధపడి ఉండాలి ప్రార్థించింది కృపగల తన్ని మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మానాడు దావిదు జీవిత భక్తుని భక్తుని జీవిత అనుభవాల్లోంచి అలంకార రీతిగా ఆయన విశ్లేషించిన అనుభవాన్ని మేము నెమరు వేసుకుంటాం ఆ వాస్తవికత మధ్య మేము కూడా మా జీవితాన్ని సరిచేసుకుని నీ రాకడికి సిద్ధపడి ఉండటానికి మీ సహాయం తెచ్చి వేడుకుంటాం మా రక్షిపుడని ఏసు నామని అడిగి వేడుకొని తండ్రి ఆమె తండ్రి కుమార పరిశుద్ధాత్మతు రేగదేవిని దీవెన ఈ వాక్య విన్నబిడ్లకు వాక్యాభిలాషలకు సదాతోడే వినగాక ఆమె ముందు